Hi friends, welcome to village facts. ఈ మధ్యకాలంలో ఎర్ర కలబంద అనే పేరు మీద అనేక ఘరానా మోసాలు జరుగుతున్నాయి. మెల్లిమెల్లిగా ఈ ఎర్ర కలబంద మోసాలు దేశం మొత్తం తొందరగా వ్యాపించింది. ఇది ఎంతో అరుదైన ఎర్ర కలబంద మొక్క అని, ఇది కేవలం నల్లమాన అడవుల్లోనూ హిమాలయాల్లోనూ కొన్ని రహస్యమైన గుట్టల్లో మాత్రమే దొరుకుతాయని, ఈ మొక్క ఎవరి ఇంట్లో ఉంటే వాళ్లకు సిరి సంపదలు కురుస్తాయని, దయ్యాలు మంత్రాలు పారవని, ఇలా చాలా రకాల కాకమ్మ కథలు చెప్పి ఒక్క ఎర్ర కలబంద మొక్కకి లక్షల్లో కూడా డబ్బు గుంజుతూ ఉన్నారు. అమాయక ప్రజల్ని అరుదుగా తీసుకుని వాళ్ళపై మూఢనమ్మకాలు గుప్పించి వేలకు వేలు డబ్బును దోచుకుంటూ ఉన్నారు. అసలు నిజానికి ఎర్ర కలబంద మొక్క అనేది ఉందా అంటే శాస్త్రవేత్తలు మాత్రం ఈ ఎర్ర కలబంద మొక్క మాత్రం లేదు అని చెప్తారు. ఆయుర్వేదం ప్రకారం కూడా ఎర్ర కలబంద మొక్క లేదు. ఎప్పటి నుంచో లేని ఈ ఎర్ర కలబంద మొక్క ఈ మధ్యకాలంలో ఎందుకింత వైరల్గా మారింది? అసలు ఎర్ర కలబంద మొక్క ఎలా తయారు చేస్తారు అంటే, ప్రయోగశాలలో ఒక మామూలు కలబంద మొక్కను తీసుకొచ్చి కలబంద మొత్తానికి ఎక్కడి నుండి నీరు అందుతుందో అంటే ఆ పెద్ద వేరుకి ఇయోసిన్ అనే ఒక ఎర్రటి రసాయనాన్ని ఇంజెక్షన్ ద్వారా ఆ వేరుకు అందజేస్తారు. కొద్ది గంటల్లోనే ఆ కలబంద మొత్తం ఎర్రగా మారిపోతుంది. ఇయోసిన్ అనే రసాయనంలో ఉండే కొన్ని ప్రమాదపు రసాయనాలు కలబందలో ఉండే ప్రతి అణువులోకి చేరి కలబంద మొత్తం ఎర్రగా అయ్యేలా చేస్తుంది. కలబంద యొక్క వేళ్ళు కూడా ఎర్రగా అవుతాయి. కలబందని ఎర్రగా చేయడానికి ఇదొక పద్ధతి, లేదా మరొక పద్ధతి ద్వారా కూడా కలబంద ఎర్రగా మారుతుంది. ఇది న్యాచురల్గా మారుతుంది. ఎలా అంటే కలబందలు ఇండ్లలోనే కాకుండా కొన్ని అడవి ప్రాంతాలలో కూడా పెరుగుతూ ఉంటాయి. మామూలుగా అడవి ప్రాంతంలో పెరిగే కలబందకి వేసవికాలంలో నీరు కరువవుతుంది. అప్పుడు కలబంద ఆకుల్లో క్లోరోఫిల్ నాశనమయ్యి ఆ ప్రదేశాల్లో రోడోక్సాంతిన్ అనే ఎర్రటి పిగ్మెంట్ అభివృద్ధి అవుతుంది. ఫలితంగా ఆకుపచ్చగా ఉండే కలబంద ఆకులు ఎర్రవిగా మారిపోతాయి. మళ్ళీ కలబందకి ఎప్పుడు చల్లని వాతావరణం నీరు లభిస్తుందో అప్పుడు కలబందలో క్లోరోఫిల్ లభ్యమయ్యి అప్పుడు మళ్ళీ కలబంద ఆకుపచ్చ రంగులోకి మారుతుంది. ఎప్పుడైతే కలబందకి నీరు అందదో అప్పుడు ఎర్రగా మారుతుందో అప్పుడు ఈ కలబందాని వేలతో సహా పీక్కొచ్చి ఇది ఎర్ర కలబంద అని, ఇది ఎంతో పవిత్రమైనదని, దీనిని మంత్రతంత్రాల్లోనే ఉపయోగిస్తారని వేలకు వేలు ప్రజల దగ్గర నుండి మోసం చేసి తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి మోసాలకి మీరు గురవ్వకండి. నిజానికి కలబంద ఒకే రకం ఉంది, అది ఆకుపచ్చగా మాత్రమే ఉంటుంది.
ఎర్ర కలబంద అని ఎప్పుడు కూడా మోసపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.